నేనేమో ఛార్మీని తీసుకురావడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళేమో పెద్ద సర్ప్రైజ్ ఇచ్చి నన్ను ఛార్మీని పంపారు. ఇక మేము ఏ బండి కొన్నాం, ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళ రియాక్షన్ ఏంటిది అని వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? Let's go.
ఛార్మీని బస్ ఎక్కించి నువ్వు బండి మీద వచ్చినావా? బండి మంచిగా ఉంది.
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. ఈరోజు నేను వెళ్ళి ఛార్మీని తీసుకొని వస్తా. ఎందుకంటే 5 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. దాదాపుగా మా ఫ్యామిలీలో అందరూ 3 మంత్స్కి పుట్టే వెంట్రుకలు అని ఉంటాయి కదా, అది 3 మంత్స్కే తీస్తారు. కానీ ఏంటంటే చార్మి కొద్దిగా ఇబ్బంది ఉంది పని చేసుకోవడానికి, దానికి దీనికి అని చెప్పి మేము కొద్దిగా ఇంకా 2 నెలలు ఎక్కువ ఆగి 5 నెలలకు తీస్తున్నాం అన్నమాట. ఇప్పుడు 5 నెలలు అయితే గడిచినాయి. ఇక ఈ 5 నెలలకు పొట్టి వెంట్రుకలు, ఇక దేవుళ్ళకు మొక్కుంటారు కదా ఎవరి వారు, ఏ దేవుని మొక్కున్నామో ఆ దేవునికి తీసుడు అనేది ఉంటుంది. ఇక నేను వెళ్ళి చార్మిని తీసుకొని వస్తా. పోదు అమ్మ. ఇప్పుడు నేను పోయి <laughs> ఏం మంచిగా కొడుతున్నావు అమ్మ. సరే దూరం నుంచి తీస్తున్నా. అయితే మా అమ్మకు మూతి మీద కురుపులు అయినాయి, అందుకే దూరం నుండి తీయండి. చెప్పమ్మా. చార్మిని పోయి తీసుకొని వస్తున్నా. గురువారం వస్తా.
గురువారం వస్తావా?
గురువారం మంచి రోజు కదా, ఆ రోజు వస్తా, సరేనా?
సరే.
ఇక మా అమ్మనే ముందు అన్నది కాబట్టి 5 నెలలు పడ్డే తీసుకురాపో అన్నది కాబట్టి మా అమ్మకి ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. ఇక నేను పోతా. అన్నా ఇట్రా, డ్రాప్ చేసేద్దు. మా అన్న బస్ స్టాండ్లో డ్రాప్ చేసేస్తాడు, బస్ కోసం బ్యాగ్ పట్టుకున్నా.
తమ్ముని దించేసి రమ్మనుగా.
నువ్వు ఆడేటు పోయినట్టున్నాడు. దా.
The next day.
ఇక బండి ఎంత పడుతుంది ఏం కథ అనేది ఒక 2-3 షోరూమ్లలో కనుక్కొని ఏ షోరూంలో అయితే కొద్దిగా తక్కువ పడుతుందో ఆ షోరూమ్కి ఇక మేమందరం బయలుదేరిపోతున్నాం. పాపా, ఓయ్ పాపా, ఓయ్.
రోడ్లు చూస్తే కావాలి.
<laughs> రోడ్లో చూస్తుంది మొత్తం అన్ని ఇట్లా మూవ్ అయిన కొద్దీ చూసుకుంటా ఉంటుంది. చెప్పు, ఏం స్మెల్ పడుతలేదు? AC smell? ఆయన ఏసీ ఆన్ చేయలేడటగా. అతనేమో ఏసీ ఆన్ చేయలేడు, బట్ ఏంటంటే దానికి కార్ పడదు. కార్ పడకుండా ఈయన మీద నిందేస్తుంది, బ్రో ఏసీ ఎందుకు వేసినావు, ఏసీ వేసినందుకు నాకు వాంతి వస్తుంది, ఆ గ్లాస్ మొత్తం డౌన్ చేయి, ఆ ఏసీ బంద్ చేయి అంటుంది. ఇక షోరూమ్కి అయితే చేరుకున్నాం.
నేను ఏది తీసుకుంటున్నా చెప్పు. చూడు, ఇక్కడ ఉన్న బైక్లు అన్నీ చూడు, చూసి అందులో నేను ఏది ఎంచుకున్నానో నువ్వు చెప్పాలా, సరేనా? చెప్పు, చూడు.
రాయల్ ఎన్ఫీల్డ్.
మనం వచ్చిన షోరూమే రాయల్ ఎన్ఫీల్డే, ఇలా మొత్తం రాయల్ ఎన్ఫీల్డే బైక్ ఉంటాయి. కానీ అందులో ఏ మోడల్ నేను తీసుకుంటుంది?
రాయల్ ఎన్ఫీల్డ్లో మోడల్ కూడా ఉన్నాయా?
మోడల్ కూడా ఉంటాయి, క్లాసిక్ అని, బుల్లెట్ అని.
కానీ అన్ని సేమే కనిపిస్తున్నాయి కదా.
సేమే కనిపిస్తాయి.
దాంట్లో మూతులు సేమే ఉన్నాయి.
హంటర్ అని ఉంటుంది, క్లాసిక్ 350 అని ఉంటుంది, జిఎఫ్ అని ఉంటుంది.
బండిలు ఎక్కువ అట్రాక్ట్ చేసే కలర్స్ ఏవైతే ఉంటే అవి మంచిగా అనిపిస్తాయి కాబట్టి నేను అది అనుకున్నా.
అదా?
ఎస్.
అది కాదు, అది కాదు, ఇంకొక ఛాన్స్ ఇస్తా అంతే.
నా ఇంకా
ఇక నేనేం చెప్పా చాలు, చూసుకున్నాక నీకే తెలిసిపోతుంది, సరేనా? ఇలా రెండు మూడే ఉన్నాయి కాబట్టి, మోడల్స్ రెండు మూడు ఉన్నాయి కాబట్టి ఇంకేం చెప్పా నీకు, నువ్వే అనుకో ఇక. అంటే నేను నువ్వు అనుకుంది ఒకటైతుందో కాదో చూద్దాం, సరేనా?
చూద్దాం.
డనా?
డన్.
బైక్ వచ్చింది బేబీ, కళ్ళు మూసుకో. బైక్ వచ్చింది, వెనకకి చూడద్దు, ఓకేనా? లేవు.
ఏ అక్కడ ఓవర్ ఉంటుంది, ఓవర్
లేదు, నువ్వు కళ్ళు మూసుకో, ఓవర్ ఏమి ఉండదు. కానీ
నీకు తీసుకోవాలంట, నీకెట్లా తెలుసు?
నాకు తీసుకురా, కళ్ళు మూసుకో. వచ్చింది బైక్, వెనకకి చూడొద్దు, వెనకకి చూడొద్దు. ఏ చూసినా ఏం కదలే, లేవు. అయినా బట్ట కప్పారు కానీ చూడు, బట్ట కప్పేసారు కానీ ఆల్రెడీ. ఓకే, రెడీ?
రెడీ.
ధైర్యంగా ఉందా?
యా.
నువ్వు పట్టుకో, నేను పాప నేను పట్టుకుంటా.
కాదు, మొత్తం ఇట్లా తీయాలి.
పాప పట్టే 1 2 3.
పట్టుకొచ్చింది. ఏ మస్తుంది బండి. ఫస్ట్ కూర్చో.
పాప రొప్పు రొప్పుతావా?
చాలు, పంగరు అయితే లేక ఎన్ని.
బాగుందా?
చూడు బండి చూసుకో, మొత్తం చూసుకో, మొత్తం చూసుకో. అది ఒకటేకా? రెడీ?
A few moments later.
Bike కొండపోయి 2 hours అవుతుంది. అంటే బైక్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయడానికి. చార్మి ఏమో అక్కడ ఊకున్నది. బైక్ అయితే తీసుకొని వచ్చిండు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ 4 ఉంటాయి. ఇక్కడ ఒక్కటి ఇట్లా వస్తుంది డోమ్ లెక్క. అలాగే ఇట్లా బ్యాక్ సైడ్ సీట్ ఉంటుంది, ఎందుకంటే సడన్గా బ్రేక్ వేసినాం అనుకో వెనకకు పడకుండా ఉండడానికి. అలాగే ఇప్పుడు మనకు వేసింది అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసింది, ఒక బంపర్ వేసిండు. అలాగే ఇంజన్కి సేఫ్టీ వేసిండు, ఎందుకంటే ఏదన్నా హైట్ ఉన్నప్పుడు అనుకోకుండా అంటింది అనుకో ఇంజన్ కొద్దిగా డ్యామేజ్ అవుతుంది కాబట్టి దానికోసం ఈ సేఫ్టీ వేసిండు. ఇక మొత్తం లుక్ అయితే మన బైక్ది ఇది. ఓయ్ నచ్చింది బండి?
నచ్చింది,
నిజం చెప్పు, మంచిగా కొడుతుందా నాకు?
మంచిగా ఉంది. రెడ్ కదా,
రెడ్ అయితే మంచిగా ఉంటుందా, వేరే అయితే మంచిగా ఉంటుందా?
లుక్ బాగుంది. రెడ్ కలర్స్ అనేవి అట్రాక్ట్ చేస్తారు.
నీకు నచ్చపోతే చెప్పు, వేరే బండి తీసుకుందాం.
అబ్బా అంత పేమెంట్ అంతా అయిపోయింది, ఇప్పుడు నచ్చదు.
నిజమంటే నేనే తీసుకోవచ్చు, వేరే బండి తీసుకోవచ్చు.
సరే స్కూటీ తీసుకో.
అబ్బా అరే నువ్వు కూడా నడుపుతానికా?
అబ్బా అబ్బా అబ్బా.
అచ్చా,
ఇద్దరు నడిపి మంచిగా తిరగచ్చు.
అంటే నాకు యాష వచ్చినప్పుడు నువ్వు నడుపుతావా?
అంటే నువ్వు కొంచెం నడిపిస్తా, కొంచెం అట్లా టైర్డ్ అయిపోయినా అనుకో, తర్వాత నేను నడిపిస్తాను.
ఇప్పుడు నేను స్కూటీ తీసుకున్నాం,
చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఫస్ట్ రంజిత్ నన్ను కలవడానికి వచ్చినప్పుడు నా స్కూటీ ఎక్కిండు.
ఎక్కినా చెప్పు చేసినావు.
నా స్కూటీ మంచిగా ట్రై చేసిన కదా, మళ్ళీ హైదరాబాద్లో నడిపడం అంటే ఎట్లా?
కానీ ఇప్పుడు నీలాంటి స్కూటీ తీసుకున్నాం అనుకో, రెండుసార్లు హైదరాబాద్ వచ్చేసరికి మూడోసారి పోతాం కదా, అప్పుడు ఎక్కడ పాటలు అక్కడ పడుకుంటా ఉంటాయి అన్నట్టు.
స్కూటీని దాన్ని తక్కువ అంచనా
పెద్ద అంచనా ఎలా
దానికి ఇప్పుడు చిన్న స్క్రాచ్ కూడా కాదు, అట్లా అంత జాగ్రత్త నడిపిన.
కాపాడుకున్నావు, ఇది కూడా అట్లా కాపాడుకో. పొద్దు అలా పొద్దుకి రోజు రోజు
రోజు తోముతా, రోజు తోముతా.
రోజుకు 2 సార్లు అడుగు, సరేనా? బండి పైకి ఎక్కించి బండి దగ్గరనే అనుకో రోజు, సరేనా? లేకపోతే బండికి నీకు ఒక చైన్ ఎత్తా, కుక్క గొలుసు ఉంటుంది చూసినావా, అలాంటి గొలుసు ఇస్తా.
అంటే నేను కుక్క, నేను కుక్క.
గొలుసు అంటున్నా నేను, కుక్క అంటలే నేను.
సరే నార్మల్గా ఏదైనా వేసి గొలుసు
ఇప్పుడు గొలుసు దాని బంపర్ కన్నా హ్యాండిల్ కన్నా దేనికన్నా ఎత్తా, నీ చేతికి ఎత్తా, బండి వాడిని ఎత్తుకుపోతే ఎనికి ఏర్పడుతుంది.
బండి ఎవరైనా ఎత్తుకోపోతుంటుంది.
మన హెల్మెట్ అయితే వచ్చేసింది, చూద్దాం. బ్లాక్ అండ్ రెడ్ అడిగిన, బట్ రెడ్ లేదన్నారు, బ్లాక్ అండ్ ఇచ్చారు. సెట్ అవుతుందా కాదా చూద్దాం.
ఇదేంది మ్యాప్, ఇండియా మ్యాప్ ఇచ్చింది ఇక్కడ.
ఓయ్ సెట్ అయిందా?
బాగుంది.
అది పెద్ద కొడుతుందా నా తలకాయ పెద్ద కొడుతుందా?
లే సెట్ అయింది కదా అన్న, సెట్ అయింది.
అత్తమ్మ పెద్ద కొడుతుంది, వచ్చిందా? బరాబర్ ఉందా?
బరాబర్ ఉంది.
సేమ్.
ఓకే, మీరు కూడా ఎట్లుందో కామెంట్.
ఇంకా వేసుకో, అద్దం వేసుకో.
అత్తరే
ఆపాలా?
డాడీ.
Bike నేనే చాలు చేసిన. బట్ ఏంటంటే నాకు ఉండే నేను బైక్ వాళ్ళ తరపున కొంటే ఫస్ట్ టైం మా బామ్మర్ది నడిపించాలని అందుకే నడిపిస్తున్నా. బామ్మర్దికి ఇచ్చిన ఆ బైక్ మీద మా బామ్మర్దులను అలాగే మా మామయ్య వెళ్తారు. ఇక మా బామ్మర్ది బైక్ మీద నేను మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ వెళ్తున్నాం. ఇక మిగతా మా అత్తమ్మను చార్మి వాళ్ళు ఆటో అన్న కార్ అన్న ఏదైనా బుక్ చేసుకొని ర్యాపిడో బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు ఇంటికి. <laughs> నీ పర్సనల్కి బరబ్బర్ సెట్ అయింది.
ఆ రెడ్ ఈ రెడ్
దా మామయ్య,
బ్యాక్
మీరు అక్కడ కోరి ఇలా ఎక్కించి మేము వచ్చేస్తాం. అత్తను అత్తను
181 చాలు. బాయ్.
చర్చికి వచ్చినాం. చెప్పు ఎందుకో.
మా డాడీ ఏదైతే అంటే ఏదన్నా బండి అట్లా ఏమైనా కొంటే ఖచ్చితంగా చర్చికి వచ్చి ప్రేయర్ చేపిస్తాడు. నా బండి, మా అన్న బండి కూడా అట్లనే ప్రేయర్ చేపించిండే. ఇప్పుడు మా ఆయన బండి కూడా.
అలాగే నా బండి కూడా ప్రేయర్ చేపించడానికి ఈ చర్చ్కి వచ్చినాం. ప్రేయర్ చేయించుకొని ఇంటికి వెళ్తాం. ఇక
ఎవరికైతే ఈ చర్చ్ తెలిస్తే కామెంట్ చేయండి.
చర్చ్ పేరు
పేరు చేసి చెప్తే ఎట్లా తెలుస్తుంది?
ఇక్కడ వాళ్ళని ఉంటే ఈ చర్చ్ తెలిసేమో. ఈ టవర్ ఉంటుంది, టవర్ చర్చ్.
Tower church.
ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నేను రేపు పొద్దున ట్రావెల్ చేయాలి, తొందరగా వెళ్ళి తొందరగా వెళ్ళి పడుకుంటా ఇక.
చాలా సామాను ఉంది, బట్టలు కూడా ఉన్నాయి.
The next day.
మళ్ళీ సరే వీడియోలో కావాలి, మళ్ళీ
మళ్ళా మొక్కాలంట.
కాలు మొక్కది అది ఇది అనుకుంటారు.
అత్తమ్మ అత్తమ్మ బంగారం పెట్టు.
బంగారం పెట్టడానికి మొక్కుతున్నావా?
ఏ లేదు, నువ్వే బంగారం.
ఇక అమ్మా
ఏ ఇప్పుడు
చార్మికా
ఇప్పుడు
బన్నీ బన్నీ అమ్మో బండి కనలేరా చూడు, బండి కనలే, బండి చూసినట్లేదా?
ఎటు
డాడీ కళ్ళు పెట్టుకుని పుట్టిన దర్శాని నువ్వు. డాడీ మూతి, డాడీ కళ్ళు.
అన్ని డాడీ ఇక మరి ఏం లేవు.
తల్లి తల్లి, మీ అమ్మ కోపం అవ్వు. నేను ఇట్లా అంటే అమ్మ కోపం. నా ఏం లేవు అత్తమ్మ అంటది.
డింపుల్ ఒకటి రావాలి.
చెప్పాను జోకుల బాబునే మా అమ్మ వచ్చిందే. నువ్వు 5 నెలలు అటే ఉన్నావా?
వచ్చింది.
5 నెలలు అటే ఉన్నావు నువ్వు?
ఫుల్ మంచిగా ఉన్నాను.
బాగా లేట్ అయింది ఇంద్ర.
దాని బస్సు దాని వెనక బస్సు వెనకనే వచ్చిన ఇక దాంట్లో బస్సు ఎక్కించిన కదా.
చార్మిన్ బస్ ఎక్కించి నువ్వు బండి వేసినావా? బండి మంచిగా ఉంది. బామ్మది సెలక్షనా?
బామ్మడిది మామయ్యది.
మామయ్యది సూపర్ ఉంది బండి. అలా సెలక్షన్ అంటే ఎట్లుంటుంది అనుకున్నావు? మీ మామయ్య సెలక్షన్, మీ తాతయ్య సెలక్షన్ ఎట్లుంటుంది? సూపర్ ఉంది బండి. చోకుల బండి మీద వచ్చినావా నువ్వు?
ఏమే పాప అటు అటు మాట్లాడు, అటు మాట్లాడు, నాన్నమ్మ మాట్లాడు, నాన్నమ్మ మాట్లాడు.
అంటే జిరాక్స్ చేసుకుంటుందిరా. సేమ్ సేమ్ మా డాడీ నా లెక్కున్నాడు ఏంది?
మరిగా
ఇగో చార్మిక.
డాడీ లెక్కనే ఉన్నావు.
అన్న మాట్లాడరా, ఎందుకలా అంటే మాట్లాడు.
అవు.
చార్మిక.
అట్లా అంటే అన్నయ్య నవ్వుతాడు.
అట్నే షాక్ అవుతుందమ్మా ఇలా అంత వాళ్ళని.
కొత్త మొఖం కదా.
అంటే ఇవన్నీ
ఆ తాతయ్య అమ్మమ్మనే కావున్నా నీకు?
అంటే ఇవన్నీ కొత్త మొక్కలు.
నవ్వుతులు, నవ్వుతులు.
ఎరుపటి చేస్తే మొత్తం చూసి చూసి చూసి.
చోకల పిల్ల ఇక్కడికి వచ్చింది బండి మొఖం పెట్టుకొని. పో బాబాయ్ పో. పెద్ద నాన్న, పెద్ద నాన్న.
కింద నుంచి మీద వరకు వస్తుంది అత్తమ్మ.
దా గిట్ల చెప్తుంది ఎందుకు కింద?
అంటే
కొత్త కొత్త కదా. ఇదేం బీరిపోవడమ్మా, ఇదేం బీరిపోవడు? అయ్యో చిన్న జిరాక్స్ కాదమ్మో, చిన్న జిరాక్స్, బండి జిరాక్స్ అమ్మో అమ్మో అమ్మో.
ఇద్దరు
రేపు ఎత్తుకుంటుంది, రేపు ఎత్తుకుంటా.
ఇద్దరు ఎత్తుకొని డైలీ
వీళ్ళు ఆగరు, గిట్ల పడతారు.
చూసుకుంటారు.
ఇద్దరు
చూసుకుంటారు చూసుకుంటారు చూసుకుంటారు. అన్న చెల్లెలు
చెల్లెని ఎట్లా చూస్తుడు చూసినావా? చెల్లెని చూస్తున్నావు చెల్లెని.
ఇల్లది ఏమో ఏదో జన్మలో బంధం ఉంది అమ్మాయిలే.
ఉన్నది.
అది వద్దా చార్మికల్ వచ్చింది.
ఇగో.
ఏ సారు.
ఆయన అందరికీ కాదని గుర్తుపట్టింది.
పెద్ద మామి పో, పెద్ద మామి పో. అరే అరే చూడు ముఖం చూడు.
గిట్ల ఎత్తుకో, నిల్చో, గిట్ల ఎత్తుకో, గిట్ల ముంగట ఎత్తుకో, చూస్తుంది.
బొత్తున్నది. నిన్ను చూసినానికి వచ్చిందే పెద్ద మమ్మీని చూసినానికి వచ్చింది. ఎటు చూస్తున్నావు నువ్వు?
ఆకలి అవుతున్నట్టుంది ఇక.
అరే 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 ఆగు, ఆగు. నవ్వుతుందా ఏడుతుందా?
ఆట ఆడుతుంది.
వచ్చినావా?
అవే బొక్కలు
A few moments later.
ఆ?
వెంటనే పెడుతురా?
ఇప్పుడు వెంటనే పెట్టుడు కాదు. ఏ మా తమ్ముడు బాగా వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉన్నది.
కింద పడుతుంది.
అదే అది కాదు, నువ్వు రామమ్మ ఎక్కించుకొని దింపుతావు.
ఆగు సిట్టి తింపుడు
నేను వీళ్ళకి
నైట్
దగ్గర రారా, వాయి తినిపే దగ్గర రారా.
అక్క అనే సిట్టమ్మ, నువ్వు ముందు ఎక్కాల. నువ్వు ముందు ఎక్కినావు అనుకో, నేను వెనక. నువ్వు ముందు, నువ్వు దేవుని అక్క కాబట్టి మంచిగా ఎక్కాలి.
ఫస్ట్ రాధమమ్మని ఎక్కించుకుంటా, ఎందుకంటే మా దేవుని మమ్మీ కాబట్టి ప్రతి ఆశీర్వాదాలు ఉంటాయి కాబట్టి చార్మిని ఎక్కించుకున్నా.
ఎక్కుతా కానీ నైట్ ఉన్నది కదా, ఎక్కడ దాకా పోతారు?
తర్వాత మా అమ్మల మా పెద్దమ్మల అందరి ఇట్లా రాధమమ్మి ఫస్ట్ బండి దింపుతా.
ఏడికి పోతాడో తెలియదు ఇక.
ఎక్కు మమ్మీ, నువ్వు ఎక్కినాక దింపుతా.
కాదు, నైట్ ఉండదురా, నైట్ ఉండదు.
ఎక్కు ఎక్కు, అట్లనే దింపుతా, అట్లనే దింపుతా, ఎక్కు.
ఎట్లా ఎట్లా ఇట్లా పోయి ఇట్లా వస్తా.
నువ్వు ఎక్కు.
అటు ఇటు.
ఆటోకాలు ఇటోకాలు ఏమంటున్నాను.
అయ్యో అయ్యో.
అయ్యో, ఇట్లా బోర్ అయిపోయింది, ఇట్లా చేయొద్దు.
ఎక్కు.
అందుకే అటొకరు ఇటొకరు డైరెక్ట్ అయ్యి.
అయ్యి
ఓం నమ శివాయ.
అవును
నాయన. అక్క మంచిగా పట్టుకో. ఉరుకుతా ఉరుకుపోయాకు.
ఇసుక ఇసుక జాగ్రత్త మరి.
అటని కూసే అక్క. మంచి కూసో. అరే
పట్టుకో, గట్టి పట్టుకో.
ఈడికే
చాలా.
ఇప్పుడు ముందు మా అక్క ఎందుకు ఎక్కిందంటే బ్రహ్మసారి కాబట్టి అక్క ఏ చేతుకుంటే ఏ మాకు ఏది చేసినా మాకు లక్ష్యం అన్నట్టు. అందుకనే మా అక్కనే ఫస్ట్, మేము వెనక సీటు. అయ్యో ఇక్కడ పెట్టుకోరు, ఎక్కడ పెట్టుకో.
ఇప్పుడు నువ్వు రాయమమ్మ అయిపోయింది మళ్ళా.
ఏ అద్దురా, ఈ బట్ట ఎట్లున్నాయి, మానం పోతుందిరా.
అట్లున్నా సరే దా అమ్మ, అట్లున్నా సరే దా, మంచిగా దా దా.
అయ్యో అద్దురా,
మళ్ళీ వాళ్ళు తిడతారు. ఇగో ఈ రోజు గురువారం మంచి రోజు, రాయమమ్మని ఎక్కించుకున్నా. ఇప్పుడు మా అమ్మని ఎక్కించుకోకపోతే మీరేమంటారు? నేనేమో రారా అంటున్నా, కానీ రేపు ఎక్కుతా అంటుంది. రేపు శుక్రవారం, రేపు కూడా మంచి రోజే, కానీ ఈ రోజే బండి తెచ్చిన రోజు అమ్మ కూడా ఎక్కాలని. దా అమ్మ, ఎక్కు ఎక్కు.
బక్క మెల్లంగా పోతురా.
అదే తిరుగుతుందమ్మా, ఇగో పోనా, కొద్దిగా ఎందుకు తిరుగుకో, అట్లా పట్టుకో పోనా అమ్మ.
అరే మెల్లంగా పోతు, మెల్లంగా పోతు.
మంచిగా చీర కట్టుకుంటే ఒక రౌండ్ వచ్చేది, ఆడదాకా పోయేటోళ్ళు, కానీ అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది.
బండి అయితే అందరికి నచ్చింది. ఇక నాకు సెట్ అయిందని చెప్పారు. ఇక మీకు ఎట్లా అనిపించింది? నాకు సెట్ అయిందా కాలేదా, బండి ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇక కానీ ఎవరు మాత్రం ఇలా అనుకోకండి, వాళ్ళ అమ్మని ఎక్కించుకున్నాడు, వాళ్ళ పెద్దమ్మని ఎక్కించుకున్నాడు, కానీ వాళ్ళ భార్యని ఎక్కించుకోలేనని చెప్పి. నేను ఛార్మీని అందరికన్నా ఫస్ట్ ఎక్కించుకున్నా. మేము దాదాపు 20-30 కిలోమీటర్స్ ట్రావెల్ చేసినాం. అంటే ఇక్కడ జగిత్యాలలో ఉంటుంది, ఆ జగిత్యాల నుండి మా ఇంటి దాకా ట్రావెల్ చేసినాం. చార్మి తర్వాతనే అమ్మ పెద్దమ్మ వాళ్ళు ఎక్కారు. ఇక వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.